Hello friends, Amarlal Saree Centre నుంచి మాట్లాడుతున్నాం. వీటిలో పైతానీ బార్డర్ వచ్చింది మేడం. ఇది కతాన్ సిల్క్. ఇందులో వచ్చేసి కలర్స్ 8 కలర్స్ చూడండి, చాలా బాగున్నాయి.
Wow,
దీని ప్రైస్ వచ్చేసి only 1050.
Dasara Dasara offer.
Dasara special offer.
Okay, చాలా బాగుంది. ఫుల్ సెట్ తీసుకోవాలా?
Full set. Hello friends చూడండి, ఇది ఓన్లీ మహేశ్వరి సిల్క్, చాలా బాగుంటుంది. టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇందులో డిజైన్ రెండు రకాలు ఉన్నాయి, రెండు బార్డర్స్ వస్తాయి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది దీనికి.
Okay,
ఓకేనా మేడం? ఇందులో వచ్చేసి కలర్ చూడండి, చాలా బాగున్నాయి.
light and dark.
Light chart ఉంది, డార్క్ చార్ట్ ఉంది, రెండు ఉన్నాయి ఇందులో చూడండి. ప్రైస్ వచ్చేసి 620 మేడం, ఓన్లీ 620 అమ్మా. దసరా స్పెషల్. ఇది వచ్చేసి పళ్ళు, టిష్యూ పైన వచ్చింది ఇది.
Okay,
ఇది వచ్చేసి బ్లౌజు Jacquard.
brocade.
ఇందులో కలర్స్ చూడండి మేడం.
Price
price వచ్చేసి ఓన్లీ 1550.
1550.
చూడండి ఎంత బాగున్నాయో, కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి.
Okay,
Trendy colours, light colours.
1550.
ఇది చూడండి మేడం, శారీ వచ్చేసి ఇది మొత్తం మష్రూమ్ క్లాత్ లాగా వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు మేడం, పళ్ళు చాలా బాగుంటుంది.
Okay
ఇది జెకార్డ్ బ్లౌజ్ వచ్చింది దీనికి.
okay,
ఇది వచ్చేసి రేటు 2850 మేడం.
2850.
ఇందులో కలర్స్ చూడండి మేడం, ఇలా వస్తాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయి ఇందులో.
Different designs, different colours.
Colour combination, border combination కూడా చాలా బాగుంది ఇది చూడండి. ఓన్లీ దసరా స్పెషల్, చాలా బాగా ట్రెండీగా నడుస్తున్న అవి చాలా బాగున్నాయి ఇవి. దీంట్లో వచ్చేసి లైట్ కలర్స్ వస్తాయి, పెస్టల్ కలర్స్ చాలా బాగుంటాయి. ఇట్లా చూడండి, శారీ వచ్చేసి ఇది చూపిస్తున్నా చూడండి శారీ. ఇది వచ్చేసి కొంగు మేడం, ఇది కొంగు. బ్లౌజ్ వచ్చేసి బూటీ బ్లౌజు, ఇలా బూటీ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మష్రూమ్ సిల్క్.
Price
price వచ్చేసి ఓన్లీ 2850.
2850.
ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ ఇది, చాలా బాగా ట్రెండీగా నడుస్తున్న కలెక్షన్ ఇది.
Okay,
బాందిని క్రష్లో వచ్చింది, చాలా బాగున్నాయి ఇవి.
Okay
ఇది వచ్చేసి పళ్ళు మేడం, ఇది వచ్చేసి బ్లౌజు.
okay
దీని ప్రైస్ వచ్చేసి 1400.
okay 14. మొత్తం వీవింగ్ బాగుంది.
వీవింగ్ వచ్చి ఇది కాపర్ జరీ మొత్తం.
అవును,
దీంట్లో కలర్స్ ఇవ్వ madam, 4 colours.
Only 1400.
1400, 4 colours.
Set price తీసుకో.
Set price తీసుకోవాలి. చూడండి మేడం, దీనికి వచ్చేసి క్రీమ్ కలర్ బార్డర్ వస్తుంది అన్నిటికీ. శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్. ఇది చూడండి పళ్ళు, ఇది క్రీమ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి.
Okay, different concept.
Different combination. అన్నిట్లో బ్లౌజులు ఒకేలాగా వస్తున్నాయి ఒకేలాగా వస్తున్నాయి అంటున్నారు కదా, దీనికి కొంచెం డిఫరెంట్గా అయిపోయింది చూడండి. బార్డర్ బ్లౌజు డిఫరెంట్ అయిపోయింది.
బాగుంది. దీంట్లో కలర్స్
కలర్స్ చూడండి,
బ్లూ, పింక్, రెడ్, అన్ని కలర్స్.
మొత్తం 7 కలర్స్ ఉన్నాయి మేడం ఇందులో.
వైలెట్.
దీని ప్రైస్ వచ్చేసి 1850
1850. Okay
madam. ఇది చూడండి కొత్త కలెక్షను, దసరా స్పెషల్. ఇందులో కలర్స్ చూడండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కొత్త కలర్స్ ఉన్నాయి మొత్తం, చాలా బాగున్నాయి. దీని పళ్ళు వచ్చేసి చూడండి ఇలా ఉంది పళ్ళు.
okay
ఇది వచ్చేసి
blouse.
Blouse వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి ఇది వస్తుంది బార్డర్.
Okay
చాలా బాగుంది. ఇక్కడ అక్కడక్కడ కాపర్ జరీ వచ్చి ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి, చాలా బాగుంది ఇది. ఆర్డర్ పెట్టుకోండి తొందరగా,
set full set.
set తీసుకోవాలి. ఓకే పర్వాలేదు, మీకు తక్కువ ఒక 4 పీసులు కావాలన్నా కూడా తీసుకోవచ్చు ఇందులో, ఎందుకంటే ఎక్కువ రేటు ఉన్నాయి కదా ఇవి. చూడండి కలర్స్.